హలో అందరికీ, నానపెట్టే పని లేదు, రుబ్బుకునే పని అంతకంటే లేదు. చాలా ఈజీగా టేస్టీగా దూది లాంటి దోశలు సింపుల్గా అప్పటికప్పుడే ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా రెండు నుంచి మూడు బంగాళదుంపలు ఉడకపెట్టుకుని ఈ విధంగా పీల్ తీసుకుని ఈ విధంగా గ్రేట్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని మనం గ్రేట్ చేసుకున్న ఆలు వేసుకుని దానిలోనే కప్పున్నర గోధుమ పిండి వేసుకుని కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, రుచికి సరిపడా సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకుని కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ దోశ బ్యాటర్ లాగా కలుపుకొని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని జస్ట్ ఆయిల్ అట్లా అప్లై చేసుకుని దాని మీద దోశలాగా వేసుకుని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని పైన కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ లైట్గా అప్లై చేసేసుకుని దోశని రెండో వైపు తిప్పుకుని రెండు వైపులా కాలేలాగా చూసుకుంటూ కాల్చుకోవాలి. అంతేనండి, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్. అంతేనండి, వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.